Tollywood super star Mahesh Babu Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న SSMB29 మరికొద్ది రోజుల్లో సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమా కోసం కఠోరమైన శిక్షణ పొందుతున్నాడు Mahesh babu. ఈ చిత్రానికి సంబంధించిన కీలక వివరాలు గోప్యంగా ఉన్నప్పటికీ ఈ చిత్రం కోసం అంతర్జాతీయ నటిని ఎంపిక చేస్తున్నట్లు పుకార్లు అయితే వస్తున్నాయి. Mahesh babu ప్రాజెక్టులోకి థోర్. ఆస్ట్రేలియాకు చెందిన క్రిస్ హెమ్స్వర్త్ SSMB29 ప్రాజెక్టులో భాగం కానున్నట్లు తెలుస్తుంది. హాలీవుడ్ చిత్రాలలో ఆయన చాలా పాపులర్ యాక్టర్. ప్రపంచంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటుల జాబితాలో ఆయన 31వ స్థానంలో ఉన్నారని ఫోర్బ్స్ గతంలోనే ప్రకటించింది. 2011లో థోర్ చిత్రం ద్వారా ఆయనకు భారతదేశంలో కూడా విపరీతమైన క్రేజ్ అయితే దక్కిందనే చెప్పాలి. తర్వాత అవెంజర్స్ ఫ్రాంచైజీస్, ట్రాన్స్ఫార్మర్స్, ఎక్స్ట్రాన్స్, MIB వంటి చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాడు. అలాంటి హీరోను SSMB29 ప్రాజెక్టులోకి రాజమౌళి తీసుకున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ఇది నిజమైతే Mahesh babu హాలీవుడ్లో దుమ్ము దులపడం ఖాయమని చెప్పవచ్చు. అలాగే ఈ మూవీ ఇండోనేషియా నటి ఎస్ఎస్ రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో దర్శకుడిగా ఆయనకు గుర్తింపు అయితే ఉంది. బాహుబలి ఫ్రాంచైజీతో పాటు RRR వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొడుతూనే ఉన్నాడు. RRR కోసం విదేశీ నటులను ఆయన ఎంచుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మహేష్ బాబుకు జోడీగా ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ను ఎంపిక చేస్తున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఆమె ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని నిశితంగా పరిశీలిస్తే ఇన్స్టాగ్రామ్లో రాజమౌళిని ఆమె ఫాలో అవుతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఆమె SSMB29లో కీలక పాత్ర పోషిస్తుందని ఊహాగానాలు అయితే ఊపందుకున్నాయనే చెప్పాలి. అయితే చెల్సియా ఇన్స్టాగ్రామ్లో మహేష్ బాబును అనుసరించడం లేదని గమనించాలి. కానీ బాలీవుడ్ హీరోయిన్లు అయిన దిశా పటాని, దీపికా పదుకొన్ను ఆమె ఫాలో అవుతుందనే చెప్పాలి. ఈ మూవీ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రానికి సంబంధించిన స్క్రిప్ట్ని అయితే ఇప్పటికే లాక్ చేయబడింది. ఈ ఏడాదిలోనే షూటింగ్ ప్రారంభమవుతుందని ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. భారీ బడ్జెట్తో యాక్షన్ అడ్వెంచర్ ఫిల్మ్గా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం Mahesh babu చాలా కష్టపడుతున్నాడనే చెప్పాలి. ఈ సినిమా కోసం ఆయన రెమ్యూనరేషన్ తీసుకోకుండా ప్రాజెక్టులో భాగస్వామిగా ఉండబోతున్నారని సమాచారం అయితే వినిపిస్తుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.